Good morning, students. Good morning, students. Bharat Mata ki, Bharat Mata ki. వినపడుతుందా? భారత్ మాతా కి. ధన్యవాదాలు. సాధారణంగా మనకు ఉగాది ఉంటది, దీపావళి ఉంటది, జనవరి 1 ఉంటది, ఇట్లా రకరకాల దినాలు ప్రతి సంవత్సరము ఉంటాయి. ఉంటాయా లేదా? ఉంటాయా లేదా స్టూడెంట్స్? మరి ఈ రోజు ప్రత్యేకంగా ఫిబ్రవరి 4వ తారీఖుని క్యాన్సర్ దినంగా ప్రకటించారు. ఈ రోజు ఏం ప్రకటించారు? ఈ రోజు డేట్ ఏమిటి? ఫిబ్రవరి 4వ తారీఖున క్యాన్సర్ దినంగా ప్రకటించారు. మరి ఎందుకు క్యాన్సర్ కు అంత ప్రాముఖ్యత ఉంది, దానికి ఇంపార్టెన్స్ ఉంది అని కూడా ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా అర్థం చేసుకోవాలి, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అన్ని జబ్బులు వచ్చినట్టే శరీరానికి క్యాన్సర్ వస్తుంది. గుండె అవయవానికి గుండె జబ్బు వస్తుంది, లివర్ ఉంటే లివర్ జబ్బు వస్తుంది, కిడ్నీ ఉంటే కిడ్నీ జబ్బు వస్తుంది. కానీ శరీరంలో ఎక్కడైనా సరే వచ్చేది క్యాన్సర్. క్యాన్సర్ కు ఒక ప్రత్యేకత కూడా ఉంది. పెద్దవాళ్ళు ఎవరైనా సరే గుండె జబ్బు వచ్చిందంటే గుండె ఆపరేషన్ చేసుకున్నారో, స్టంట్ వేసుకున్నారు అని చెప్తారు. కిడ్నీ జబ్బు వచ్చిందంటే మందులు వాడినారో, ఈ కిడ్నీ తీసి ఇంకో కిడ్నీ పెట్టుకుంటే కిడ్నీ మార్చుకున్నారు అని చెప్తారు. లివర్ కూడా మార్చుకోవచ్చు, ఇప్పుడు గుండె కూడా మార్చుకోవచ్చు. కానీ ఒక్క క్యాన్సర్ విషయంలో పూర్తిగా మార్చుకోవడం సాధ్యం కాదు. కేవలం క్యాన్సర్ ను తీసేయడం మాత్రమే ఉంటుంది. ఏది ఏమైనా క్యాన్సర్ వల్ల జరిగేటువంటి ప్రభావం మీరు అర్థం చేసుకోవాలి. పిల్లలందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది, 90% మంది పిల్లలు ఉన్నారు. మీరందరూ కూడా ఆదోనిలో క్యాన్సర్ కి బ్రాండ్ అంబాసిడర్లు అని నేను చెప్తా. మీరంతా ఎవరు?
మీరంతా ఎవరు? వినపడతలే. మీరంతా ఎవరు? దేనికోసం బ్రాండ్ అంబాసిడర్లు? దేనికోసమమ్మా? క్యాన్సర్ కు బ్రాండ్ అంబాసిడర్లు మీరు అంటారు. ఆదోనిలో ఎవరికి క్యాన్సర్ రాకుండా చేయగలిగే శక్తి నా పిల్లలకి, బ్రాండ్ అంబాసిడర్లకు ఉంది అని నేను నమ్ముతా ఉన్నా. చేయగలరా అని నేను అడుగుతా ఉన్నా. సార్, మేము చిన్న పిల్లలం, మేము అబ్బాయిలం, మేము అమ్మాయిలం, స్కూల్కి వెళ్తా ఉన్నాం. మేము ఏ విధంగా బ్రాండ్ అంబాసిడర్లు? ఆదోనిలో క్యాన్సర్ రాకుండా మేము ఎలా ఆపగలుగుతాం సార్ అని మీరు అడగాల. ఎలా ఆపగలుగుతారో ఒక్కసారి ఆలోచన చేయండి. క్యాన్సర్ రావడానికి ప్రధానమైన కారణం తాగుడు. మందు తాగుతారు. మందు తాగడం అంటే ఏదో ఇంట్లో మా అమ్మ కషాయం చేయిస్తుందండి, మా నాన్న తాగుతాడు, మా అమ్మ కషాయం చేయిస్తుంది, మా తాత తాగుతాడు కాదు. ఆ మందు కాదు, ఇది వేరే మందు. వైన్ షాపుల్లో దొరికే మందు. మద్యం తాగడం అన్నది క్యాన్సర్ కు ప్రధానమైన కారణమని మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. తెలుసా లేదా? రెండవ ప్రధానమైన కారణం సిగరెట్ తాగడం. మా నాన్న సిగరెట్ తాగుతాడు సార్, మా మామ సిగరెట్ తాగుతాడు సార్, మా చిన్నాయన సిగరెట్ తాగుతాడు సార్, రోడ్లో సిగరెట్ తాగుతా ఉంటారు సార్. మరి ఇది ప్రమాదం కాదా అంటే, సిగరెట్ తాగిన వాడికి ప్రమాదమే. మీరు ఇంట్లో ఉంటే మీ నాన్నో, మీ చిన్నాన్నో, మీ మామనో, మీ తాతనో సిగరెట్ తాగుతా ఉంటే ఆ సిగరెట్ పొగ పీల్చిన